మహిళలను కోటీశ్వరులను చేయడమే ప్రధాన లక్ష్యంగా ముందుకెళ్తోంది కాంగ్రెస్ ప్రభుత్వం. ప్రజా సంక్షేమ పథకాలతో మహిళలకు ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తోంది. ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తోంది తెలంగాణ సర్కార్. ప్రభుత్వం అమలు చేసే పథకాలలో మహిళల పేరుతోనే ఇచ్చేందుకు ఫోకస్ చేస్తోంది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించింది. తెలంగాణ ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ పథకాలలో ముందుగా మహిళలకే ప్రాధాన్యత ఇస్తోంది. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తామన్న రాష్ట్ర సర్కార్ ఆ దిశగా అమలు చేసే ప్రతి పథకంలో మహిళకే ప్రాధాన్యత ఇస్తూ వస్తోంది. మహిళలను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తోంది. అధికారంలోకి వచ్చిన వెంటనే ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించి ఇచ్చిన మాట నిలబెట్టుకుంది కాంగ్రెస్ సర్కార్. ఇక పావులా వడ్డీకే రుణాలు ఇస్తోంది. మహిళా సంఘాలకు ఎప్పుడూ లేని విధంగా పెట్రోల్ బంకులు నిర్వహించుకునే బాధ్యత కల్పించింది ప్రభుత్వం. అంతేకాదు, ఇందిరా మహిళా శక్తి పేరుతో మహిళలకే ప్రత్యేకంగా క్యాంటీన్లు పెట్టుకునే సౌకర్యం కల్పించింది. శిల్పారామంలో ప్రత్యేకంగా మహిళల కోసం ప్రత్యేక స్టాల్స్ ఏర్పాటు చేసుకునేలా సౌలభ్యం కల్పించింది. ఆర్టీసీ బస్సులు అద్దెకు నడుపుకునే అవకాశం కూడా కల్పించింది కాంగ్రెస్ ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఇందిరమ్మ ఇండ్లలో మహిళా పేర్లతోనే ఇస్తోంది. ఇక ఈ మధ్యనే నాగర్ కర్నూల్లో ప్రారంభించిన సౌర గిరిజల వికాసం పథకంలో మహిళలకే ప్రాధాన్యత ఇస్తోంది సర్కార్. ఇలా ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలతో పాటు కొత్తగా అమలు చేసే ఏ పథకమైనా ముందుగా మహిళలకే ప్రాధాన్యత ఇచ్చేలా ప్రణాళికలు సిద్ధం చేసి మహిళల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టితో ముందుకు పోతోంది తెలంగాణ ప్రభుత్వం. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే కాంగ్రెస్ సర్కార్ అమలు చేస్తున్న పథకాలపై నమ్మకం పెరిగిందంటున్నారు రాష్ట్ర ప్రజలు. మహిళల నుంచి మంచి ఆదరణ పొందుతుంది తెలంగాణ ప్రభుత్వం. ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచిస్తోంది తెలంగాణ ప్రభుత్వం.